హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం Athakodallaporu అనే chandamama కథని చెప్పుకుందాం. ఏ ముహూర్తాన అరుంధతి అత్తవారింట అడుగుపెట్టిందో గాని ఆమెకు అత్త ఆండాళ్ళమ్మకు క్షణం పడేది కాదు. అత్త ఎడ్డెమంటే కోడలు తెడ్డెమనేది. ఎప్పుడైనా మనసు పడి కోడలు కొత్త చీర సింగారించి సిగలో పూల చెండు తురుముకుంటే ఆండాళ్ళమ్మకు మనసు ఒప్పేది కాదు. ఏమిటి వీధి మనిషి వేషాలు, అసలిది సంసారుల కొంపేనా అని ఈసడించేది. నేను సింగారించుకుంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటావెందుకు అని అత్తను ఎత్తి పొడిచేది అరుంధతి. ఏ రోజైనా ఆండాళ్ళమ్మ తోటకూర తెచ్చి తియ్యగూర చెయ్యమంటే నీ కొడుక్కు పుల్లగూరే ఇష్టమని పెడసరంగా బదులిచ్చేది అరుంధతి. రోజంతా పొలంలో కష్టపడి పనిచేసి చీకటి పడే వేళకు ఇంటికి తిరిగి వచ్చే అమరయ్యకు ఈ అత్తాకోడళ్ల పోరుతో మనశ్శాంతి లేకుండా పోయింది. సాధు స్వభావం గల అతను అటు భార్యకు గాని ఇటు తల్లికి గాని సర్ది చెప్పలేక సతమతమైపోయేవాడు. ఒకరోజు సాయంకాలం వేళ ఇంటికి తిరిగి రావడానికి మనసు రాక అమరయ్య పొలం గట్టు మీద విచారంగా కూర్చున్నాడు. అంతూ పొంతూ లేకుండా ఎటైనా పారిపోవడమా లేక సన్యాసుల్లో కలిసిపోవడమా అని ఆలోచిస్తున్న అమరయ్యను ఆ దారి వెంట వెళుతున్న అతడి మిత్రులు రామయ్య, భీమయ్య చూసి దగ్గరకు వచ్చి, ఏమైంది? కొత్తగా పెళ్ళైన వాడివి ఇలా దిగాలు పడి ఇంటికి పోకుండా ఇక్కడ కూర్చున్నావేమిటి అని అడిగారు. అమరయ్య వాళ్లకు తన పరిస్థితి వివరించి, సరే అంతా నా కర్మ, అనుభవించక తప్పదు కదా. అది సరే, ఇప్పుడు మీ ప్రయాణం ఎక్కడి దాకా అని అడిగాడు. అందుకు వాళ్ళు, పొరుగురులో నాటకాలాడుతున్నారు, వేషం కట్టడానికి వెళుతున్నాం. త్వరలో శ్రీరామనవమి వస్తున్నది కదా అన్నారు. ఆ తర్వాత రామయ్య, భీమయ్యలు కాసేపు అమరయ్యతో అవి ఇవి మాట్లాడి, నువ్వేమీ దిగులు పెట్టుకోకుండా ఇంటికి వెళ్ళు, త్వరలోనే నీ సమస్య పరిష్కారమైపోతుందిలే అన్నాడు రామయ్య. అవును, రామయ్య మాటకు తిరుగులేదు మరి అంటూ భీమయ్య గట్టిగా నవ్వాడు.
ఒక వారం గడిచింది. ఆ రోజు నిండు పున్నమి. అమరయ్య గాఢ నిద్రలో ఉన్నాడు. పెరట్లో నూతి దగ్గర ఏదో గలగలమంటూ పెద్దగా శబ్దం వినిపించింది. అత్తాకోడళ్ళిద్దరూ ఉలిక్కిపడి లేచి కూర్చుని ఏమిటా శబ్దం అని ఆశ్చర్యపోతూ పెరటి గుమ్మం తలుపు తీసి పెరట్లోకి వెళ్ళారు. నూతిగట్టు మీద రెండు జడల దయ్యాలు కూర్చుని ఒక నగల మూటను ఊపుతూ గలగలమని శబ్దం చేస్తున్నవి. అది చూసి కెవ్వున అరవబోయిన అత్తాకోడళ్లకు గొంతు పెగల్లేదు. అది గమనించిన జడల దయ్యాలు, భయపడకండి, మనుషుల్లో మంచివాళ్లున్నట్టే దయ్యాల్లో మంచి దయ్యాలుండడం విడ్డూరమేం కాదు. అసలు సంగతేమంటే అత్తాకోడళ్ల పోరులేని ఇంట ఈ నగల మూటను వదిలి వెళదామని ఊరంతా గాలిస్తూ ఇటు వచ్చాం. ఎంత తిరిగినా ఎక్కడా అలాంటి ఇల్లు ఒక్కటీ కనిపించలేదు. ఈ ఇంట్లోనూ అత్తాకోడళ్ల మధ్య సఖ్యత ఉన్నట్టు తోచదు అంటూ ఉస్సురుమన్నది పెద్ద జడల దయ్యం. ఈ మాటలతో కొంత ధైర్యం తెచ్చుకున్న ఆండాళ్ళమ్మ, సరే, ఇంతకు ఈ నగల మూట మీకెక్కడిది అని అడిగింది మెల్లగా అడుగు ముందుకు వేస్తూ. ఆ ప్రశ్నకు చిన్న జడల దయ్యం రెండు చేతులతో గట్టిగా తలగోక్కుని, అదంతా చాలా పెద్ద కథ. నాలుగు మాటల్లో మొన్న అర్ధరాత్రి మేమిద్దరం అడవిలో తిరుగుతుండగా ఇద్దరు దొంగలు ఈ నగల మూటతో మాకెదురుపడి కెవ్వుమంటూ కేకపెట్టి మూటను జారవిడిచి చెట్లకు అడ్డం పడి పరుగు తీశారు అన్నది. ఆ జవాబు వింటూనే ఆండాళ్ళమ్మ ఏదో మాట్లాడబోయేంతలో అరుంధతి ఆగమన్నట్టు అత్తకేసి గట్టిగా చేయి ఊపి, మీ కథ బుద్ధిమంతులు నమ్మదగినట్టుగానే ఉంది. అయితే ఈ నగలను ఎవరైనా పేదవాళ్లకు దానం చేయకుండా పోరులేని అత్తాకోడళ్లకే ఇవ్వాలన్న ఆలోచన ఎందుకు కలిగింది మీకు అని అడిగింది. అందుకు పెద్ద జడల దయ్యం విచారంగా, గొంతు పట్టుకుపోయే ప్రశ్నే అడిగావు కోడలా. మేమిద్దరం కూడా మీలాగే అయినదానికి కానిదానికి పోట్లాడుకునే అత్తాకోడళ్లమే. మా ఇంటికి ఎదురుగా ధ్యాన మందిరం ఒకటి ఉండేది. అందులో ధ్యానం చేసుకునే జటామునికి మా అరుపులు కేకలు ధ్యానభంగం కలిగిస్తూ ఉండడంతో ఆగ్రహించి మమ్మల్ని దయ్యాలైపొమ్మని శపించాడు. అప్పుడు మేము ఆయన పాదాలపై పడి క్షమించమని కోరగా, ఏ ఇంట్లో అయితే అత్తాకోడళ్ళు సఖ్యంగా ఉంటారో ఆ ఇంటికి మీరు మంచి చేశారంటే అప్పుడు మీకు దయ్యాల రూపం పోయి మనిషి రూపం వస్తుంది అని చెప్పాడు అన్నది. అప్పుడు ఆండాళ్ళమ్మ, ఇంతకు నగల మూటను మాకిస్తారు గదా అన్నది సందేహిస్తూ. ఓ, నిక్షేపంగా ఇస్తాం. దానికి బదులుగా మీరు మాకొక మాట ఇవ్వాలి అన్నది చిన్న జడల దయ్యం. అలాగే చెప్పండి అన్నారు అత్తాకోడళ్ళు ఆశగా. వచ్చే పౌర్ణమికి నగల మూటతో మళ్ళీ వస్తాం. ఈ నగల మీది ఆశతో కాకుండా మీ అత్తాకోడళ్ళు నిజంగానే ఎంతో సఖ్యంగా ఉండాలి. అలా ఉన్నారా లేదా అనేది మేము అదృశ్యంగా ఉండి కనిపెడుతూనే ఉంటాం. సరే, తొలికోడి కూసే వేళయింది. పోయి తలుపులు మూసుకుని పడుకోండి అన్నవి జడల దయ్యాలు. అత్తాకోడళ్ళు తృప్తిగా తలాడించి ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని ఇంట్లోకి వెళ్ళాక దయ్యాలు రెండు పెరటిగోడ దూకి చీకట్లో కలిసిపోయాయి. ఆ మర్నాటి నుంచి అత్తాకోడళ్ళు మంత్రం వేసినట్టుగా తల్లి కూతుళ్ళలాగా సఖ్యంగా ప్రేమగా మెలగసాగారు. ఇది చూసి అమరయ్యకు అంతులేని ఆనందము ఆశ్చర్యము కలిగింది. ఈ విధంగా 30 రోజులు గడిచిపోయాయి. ఆ రోజు పౌర్ణమి. పెరట్లో వెన్నెల విరగబూచి కాస్తున్నది. ఎప్పుడు ఆ జడల దయ్యాలు వస్తాయా, నగల మూట తమ చేతికిస్తాయా అని అత్తాకోడళ్ళిద్దరూ నిద్రపోకుండా కాచు కూర్చున్నారు. తొలికోడి కూసింది. అయినా దయ్యాల జాడలేదు. అత్త ఆండాళ్ళమ్మ విచారంగా అరుంధతితో, మనం ఎలాంటి దురుద్దేశాలు లేకుండా ప్రేమ కనపరుచుకోవాలని దయ్యాలు చెప్పాయి కదా. నాకు లోలోపల అప్పుడప్పుడు కొన్ని చెడ్డ ఆలోచనలు, కపటబుద్ధి కలిగిన మాట నిజం. ఇది గ్రహించే దెయ్యాలు రాలేదనుకుంటున్నాను అన్నది. నీలాగే నాకు అలాంటి ఆలోచనలు వచ్చిన మాట నిజం అత్తయ్య. నగల సంగతి ఎందుకు? ఈ నెల్లాళ్ళు మనం ఎంతో అన్యోన్యంగా ఉన్నాం. ఇక బతికినన్నాళ్ళు ఇలాగే కలిసికట్టుగా జీవిద్దాం. అప్పుడు మీ అబ్బాయి కూడా ఎంతో సంతోషిస్తాడు అన్నది అరుంధతి. అవును మరి, చిన్నదానివైనా ఎంచక్కటి ఆలోచన వచ్చిందే నీకు అరుంధతి అంటూ ఆండాళ్ళమ్మ కోడలిని మెచ్చుకున్నది.
పక్క గదిలో ఉన్న అమరయ్య తొలికోడి కూత వింటూనే ఇక పొలానికి వెళ్ళాలని బయలుదేరబోతూ వాళ్ళ సంభాషణ విని అత్తాకోడళ్లలో వచ్చిన మంచి మార్పుకు ఆనందించాడు. తన మిత్రులిద్దరూ దయ్యాల రూపంలో వచ్చి తన ఇంటిని చక్కదిద్దారన్న సంగతి పాపం అతడికి తెలియనే తెలియదు. ఇదండి అత్తాకోడళ్ళ పోరు అనే chandamama కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.